Anakapalli జిల్లా నర్సీపట్నంలో నూతన టిడిపి కమిటీల ప్రమాణ స్వీకార మహోత్సవం. కార్యకర్తలకు అండగా ఉంటాం అంటున్న టిడిపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. కష్టపడి పనిచేసే వారికి టీడీపీ పార్టీలో గుర్తింపు అన్న విజయ్. తెలుగుదేశం పార్టీ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం శుక్రవారం నర్సీపట్నంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గంలోని సుమారు 1800 మంది కమిటీ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వీరిలో మండల కమిటీలు, మండల అనుబంధ కమిటీలు, గ్రామ కమిటీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, మున్సిపాలిటీ వార్డు కమిటీల సభ్యులు ఉన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీ పార్టీ ప్రెసిడెంట్గా చింతకాయల రాజేష్, కార్యదర్శిగా లాలం మురళీకృష్ణ, మాకవరపాలెం మండలం అధ్యక్షులుగా ఆర్వై పాత్రుడు, నాతవరం మండల అధ్యక్షులు నందిపల్లి వెంకటరమణ, గొలుగొండ అధ్యక్షులు తారక వేణుగోపాల్లు ఎన్నికయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాకినాడ జిల్లా టిడిపి పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్, అనకాపల్లి జిల్లా పార్టీ అధ్యక్షులు మరియు హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ బత్తుల తాతయ్య బాబు, జిల్లా జనరల్ కార్యదర్శి లాలం కాశీ నాయుడు పాల్గొన్నారు. చింతకాయల విజయ్ మాట్లాడుతూ, కొంతమందికి పార్టీలో ఒక్కోసారి ప్రాధాన్యత లేకున్నా అందరూ పార్టీకి కట్టుబడి ఉంటున్నారని ప్రశంసించారు. తాను సీటు కోసం 3 దఫాలుగా ప్రయత్నం చేసినా ఫలితం దక్కలేదని, అయినా ఎప్పుడూ పార్టీకి వ్యతిరేకంగా బయటపడ్డ దాఖలాలు లేవని గుర్తు చేశారు. ప్రస్తుతం పార్టీ పదవులు రాని నాయకులు ఉంటే వారికి తదుపరి అవకాశం వస్తుందని, ఈ విషయాన్ని అందరూ గమనించుకోవాలని సూచించారు. మన నాయకులు లోకేష్ ముందుగా కార్యకర్తల గురించే మాట్లాడతారని అన్నారు. గతంలో అయ్యన్నపాత్రుడిని గత ప్రభుత్వం ఇబ్బందులు పెట్టే సమయంలో లోకేష్ తమ కుటుంబానికి భరోసా ఇచ్చారని గుర్తు చేసుకున్నారు. గత ఎన్నికల్లో కష్టపడ్డ వారందరినీ సత్కరించుకోవాలన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు కలిసి నెలకు ఒక్కసారైనా కూర్చుని మాట్లాడుకోవాలని సూచించారు. ఇటీవల పార్టీలో చేరిన నాయకులను కలుపుకు తీసుకెళ్లాలన్నారు. పార్టీలో ఉంటూ వెన్నుపోటు పొడిచిన వారిని క్షమించే పరిస్థితి ఉండదని హెచ్చరించారు. కార్యకర్తలకు అన్ని విధాల తమ కుటుంబ సభ్యులంతా అందుబాటులో ఉంటామని భరోసా ఇచ్చారు. తనకు గత ఎన్నికల్లో ఇతర ప్రాంతంలో పోటీకి అవకాశం వస్తే సున్నితంగా తిరస్కరించానని, మన కార్యకర్తల మీద ఎవరైనా అన్యాయంగా దాడి చేస్తే సహించేది లేదని స్పష్టం చేశారు. మెడికల్ కాలేజీల విషయంలో ప్రభుత్వం పీపీపీ పద్ధతికి నిర్ణయిస్తే దాన్ని ప్రైవేట్కు ఇస్తున్నట్టు అసత్యాలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఎన్ఎంసీ అనుమతి లేకుండా మాకవరపాలెం వద్ద నిర్మాణం చేస్తున్న కాలేజీకి రాష్ట్ర స్థాయిలో ఇచ్చిన జీవోను చూపించడం అన్యాయమన్నారు. కేవలం ఎన్నికల నేపథ్యంలో నిర్మాణం ప్రారంభించి మొక్కుబడి తంతు చేశారని విమర్శించారు. కేవలం కార్యక్రమం కోసమే మెడికల్ కాలేజీపై ఆందోళన చేస్తున్నారని, ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని విజయ్ పిలుపునిచ్చారు.
ముందుగా
మీ ఫ్రెండ్ ఆడవాళ్ళకి ఎవరు అడ్డు రావద్దు, ఎలా వచ్చేయండి? ఒక లేడీస్ కూర్చున్నారు, ఎలా వచ్చేయండి?
గొలుగొండ మండల ప్రధాన కార్యదర్శి రూపాల పెద్దిరెడ్డి గారి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. నాతవరం మండల ప్రధాన కార్యదర్శి పతాక ఆవిష్కరణ అతిథులతో జరుగుతుందండి. దయచేసి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా లేచి నిల్చోవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఇటుపక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఎదురుకెళ్ళిపోవాలండి.
పెట్టుకుంటే బాగుంటది. ఇలాగ నేను ఒకటే అన్నాను, కుటుంబ సభ్యులందరికీ కూడా ఒకే విధంగా ఒక కళ్యాణ మండపంలో పెట్టుకొని మనం భోజనాలు పెట్టుకొని మనం ఒక పండగలా జరుపుకునే విధంగా మనం చెయ్యాలి. ఎందుకంటే ఈ రోజు ప్రమాణ స్వీకారం అంటే మీ కార్యక్రమం, మీకు ఎక్కడ ఉన్నా ఎవరి కార్యక్రమం కాదు, ఇది మీ కార్యక్రమం. మీకు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. మీరు నాయకులుగా ఈ పార్టీ ఈ ప్రమాణ స్వీకారం ద్వారా మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. రేపు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా వాయిస్ కాల్స్ కానీ ఏమన్నా ఉంటే అవి మీకు డైరెక్ట్ గా కనెక్ట్ అయ్యి మీతో మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నారా లోకేష్ గారు కూడా మీరు చూడొచ్చు, ఏ నియోజకవర్గమైనా మొట్టమొదట కార్యకర్తలు కలిసిన తర్వాతే గవర్నమెంట్ ప్రాబ్లంలు వెళ్తున్నారు. నాకు ఆయన మనస్తత్వాన్ని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, అటు నందమూరి తారక రామారావు గారు, ఇటు నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలు, నందమూరి తారక రామారావు గారు ఎలా అంటే ఒక కార్యకర్తని పైకి తీసుకొచ్చే విధానాన్ని, డిసిప్లిన్ మనం తీసుకొచ్చాడో అవన్నీ కలుపుకొని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు నారా లోకేష్ గారు. దాని ఫ్యూచర్ మనం సేఫ్ గా ఉన్నాం అనేది నాకు చాలా నమ్మకం కలుగుతుంది. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక మనిషిని గుర్తుపెట్టుకుంటే పాదయాత్రలో ఎవరైతే ముందుకు తీసుకెళ్ళి నడిపించాడో ఆ మనిషికి ఏదో విధంగా చెయ్యాలి అనే ఆలోచన విధానంతో ఆయన ముందుకెళ్తున్నాడు. ఒక నియోజకవర్గంలో ఎవరైనా పోరాడితే వాళ్ళు గుర్తు పెట్టుకొని నన్ను అడుగుతాడు. ఒక టైంలో మన ఇంట్లో కూడా సమస్య వచ్చింది. మన గోడ పగలగొట్టినప్పుడు నాన్నగారిని ఉదయం ఉదయమే అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. దాని ముందు కూడా నాన్నగారు ఇక్కడ అయ్యన్న పాత్రుడు గారు ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత పోలీసులు జీప్ ఎక్కించి కిడ్నాప్ చేయడానికి కూడా ప్రయత్నించారు. ఎన్ని సందర్భాలు మీకు తెలుసు. ఆఖరికి అక్కడ హైదరాబాద్ లో ఫ్లాట్ ఉంటే అక్కడికి కూడా ఒక 20 మంది పోలీసులు వచ్చి నా కూతురు ఉంటే ఆ కూతుర్ని కూడా ఎంక్వైరీ చేశారు. 5 ఏళ్ళ కూతురు, ఆమెకేం తెలుస్తుంది, ఆమె ఫోటోలు చూపెట్టి ఎంక్వైరీ చేశారు. ఇలాంటి సందర్భాలు మేము చూసాం. చూసినప్పుడు ఆయన నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి అన్నాడు, విజయ్ నేను మీ ఇంటికి వస్తాను, నర్సీపట్నం అంటే నర్సీపట్నం దాకా వెళ్తాను, వైజాగ్లో కలుద్దాంలే అంటే, లేదు లేదు నేను ఇంటికి రావాలని చెప్పి మన ఇంటికి కూడా సడన్ గా వచ్చిన సందర్భం మీకు గుర్తుంది. ఆయన సడన్ గా మన ఇంటికి వచ్చాడు. వచ్చి కూర్చోబెట్టి అమ్మతోటి నాతోటి మాట్లాడి నేనున్నాను ధైర్యంగా ఉంటున్నామ్మా అని చెప్పి ధైర్యాన్ని ఇచ్చారు. ఆ రోజు నేను మాట ఇచ్చాను, ఎట్టి పరిస్థితుల్లోని రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, మీ నాయకత్వంలో రేపు రానున్న రోజుల్లో యువకులందరూ కూడా బయటకు వస్తారనే నమ్మకం మీ మీద ఉందన్నా అని చెప్పి ఆయనకి నేను చెప్పడం జరిగింది. ఈ రోజు కూడా ఉదయం 5 గంటలకు 6 గంటలకు ఒక మెసేజ్ కొడితే చాలు మళ్ళీ రిప్లై ఇచ్చే మనస్తత్వం నారా లోకేష్ గారికి. అలాంటి ఫ్యూచర్ గురించి చాలా మంచి చేతుల్లో ఉన్నాము అని చెప్పడానికి గర్వంగా నేను చెప్పదలుచుకున్నాను మీ అందరికీ కూడా. ఈరోజు గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే అది మహిళలు కూడా ఎవరైతే పనిచేశారో, మనం లాస్ట్ టైం మనం చూస్తే మన జిల్లా అధ్యక్షులు వారు కానీ జనరల్ సెక్రటరీ గారు వచ్చినప్పుడు మన బూత్ లో బాగా మెజారిటీ వచ్చిన వాళ్ళని సన్మానించుకున్నాం. దాంతోపాటు కష్టమైన బూతులు ఏ అయితే ఎప్పుడూ మెజారిటీ రాలేదు, అంటే ఏంటి 1983 నుంచి పోటీ చేసినా కానీ ఇప్పుడు దాకా కొన్ని బూతుల్లో మెజారిటీ రాలేదు. అలాంటి బూతుల్లో మెజారిటీ తీసుకొచ్చిన వాళ్ళని కూడా మనం సన్మానం చేస్తున్నాం. సార్ నీకు ఈసారి నాకు ఏమనిపించిందంటే కొంతమందిని నేను కొన్ని లిస్టులు టైం సరిపోక కొన్ని పోస్ట్పోన్ చేశాం, మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమంలో మనం పెట్టుకున్నాం సన్మానాలన్నీ. కానీ ఈ రోజు నాకు ఏమనిపించిందంటే మహిళలు కూడా చాలా మంది ఇంటింటికి తిరిగారు ఎలక్షన్స్ అప్పుడు, ఎంతో మంది కష్టపడ్డారు. వాళ్ళు కూడా కొంతమందిని తీసుకొని మనం సన్మానం చేయాలి వేదిక మీద అని చెప్పి ఈ రోజు పెద్దలందరూ నిర్ణయించుకొని ఈ రోజు ఆ సన్మాన కార్యక్రమం కూడా ఉంటారు. అది అయిన తర్వాత మన ప్రమాణ స్వీకార కార్యక్రమాలు చేస్తాం. దాని తర్వాత ఏంటంటే ఏదైతే బాధ్యతలు మీకు అప్పచెప్తారు, అంటే క్లస్టర్ అవ్వచ్చు, యూనిట్ అవ్వచ్చు, బూత్ కావచ్చు, మన పార్టీ ఎజెండాని కిందకి తీసుకెళ్లే విధంగా మనం ఎలా చేయాలి. స్థానిక సంస్థల్లో 100% స్ట్రైక్ రేట్ అంటారు. మండలాల్లో జనసేన నాయకులు, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నెలకు ఒకసారన్నా కానీ ఒక రోజు పెట్టుకొని ముఖ్యమైన నాయకులు కూర్చొని మీటింగ్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎలక్షన్ టైంలో మనకి మన నాయకులు ఇచ్చిన పిలుపు ఏంటంటే అందరూ కలిసి కట్టుగా ఒకే పార్టీలా వెళ్ళాలని చెప్పారు. ఈరోజు అది కొన్ని కొన్ని దగ్గర మనకు కనబడట్లేదు. కాబట్టి నేను దయచేసి మీ అందరినీ కోరుతున్నానంటే నెలకు ఒకసారి జనసేన ముఖ్యమైన నాయకులు, టీడీపీ ముఖ్యమైన నాయకులు, బీజేపీ ముఖ్యమైన నాయకులు ఎవరైనా ఉంటే వాళ్ళు ముగ్గురు కూర్చొని ఏం జరుగుతుందో చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు మీ అందరికీ తెలుసు, నేను కొత్తగా గుర్తు చేయాల్సిన అయ్యన్న పాత్రుడు గారి సత్తా గురించి. మొట్టమొదటిగా నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మళ్ళీ చెప్తున్నా, ఐటీఐ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, ఎన్టీఆర్ స్టేడియం కానీ, 150 పడకలు హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా తీసుకొచ్చింది అయ్యన్న పాత్రుడు గారు. ఈరోజు నర్సీపట్నం అభివృద్ధి మన మున్సిపాలిటీ ఒకటి తీసుకుంటే ఈరోజు ఈ 1.5 సంవత్సరంలోనే మొన్న 20 కోట్ల అన్నా మళ్ళీ ఇంకో 5 కోట్లు ఎక్స్ట్రా తీసుకొచ్చారు. ఈరోజు ఆ టెండర్లు అవుతున్నాయి. అలాగే ట్యాంక్ బండ్ గురించి ఇప్పుడు ఆల్రెడీ ఒక 5 కోట్లు రిలీజ్ అయ్యాయి. మళ్ళీ ఆ ట్యాంక్ బండ్ మీద మనం ఒక విగ్రహం పెట్టుకోబోతున్నాం. నేను అనుకున్నాను సౌత్ ఇండియాలో అలాంటిది ఉండదు అనుకున్నాను, ఈరోజు చెప్తున్నాను దేశంలోనే అలాంటి విగ్రహం ఎక్కడ ఉండదు. అలాంటి విగ్రహాన్ని మనం పెట్టుకోబోతున్నాం. దానికి ఒక సంకల్పంగా నేను దేవుడి విగ్రహం కాబట్టి నేను ఒక నెలన్నర నుంచి అయితే నేను నాన్ వెజ్ కూడా మానేశాను. ఆ విగ్రహం అయ్యే వరకు, ఆ సంకల్పం అయ్యే వరకు నేను తినకూడదని డిసైడ్ అయ్యాను ఈరోజు. అందుకే నేను ఒకటి చెప్తున్నా, ఒక లక్ష్యంతో ఈ నియోజకవర్గం కానీ ప్రాంతం కానీ మన సొంత ఇల్లులాగా మనం చూసుకుంటూ వెళ్తాం. ఎలక్షన్స్ వచ్చాయని చెప్పి ఒక నియోజకవర్గానికి ఇంకో నియోజకవర్గానికి మనం మారం. ఈరోజు మీకు చెప్పాలి, జ్యోతి నవీన్ గారిని నేను చీఫ్ గెస్ట్ కింద పెట్టడం జరిగింది. నేను ఎందుకో నేను చెప్తుంది ఏంటంటే, ఎంతో మంది యువకులు ఈరోజు పార్టీలో ముందడుగేస్తారు. నారా లోకేష్ గారి గురించి చెప్పాను. నవీన్ గారిని కూడా రేపు రానున్న రోజుల్లోని ఒక ఈరోజు కష్ట సమయాల్లో, ముఖ్యంగా ఏంటంటే కష్ట సమయాల్లో జిల్లా ప్రెసిడెంట్ గా అత్యంత సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి జ్యోతి నవీన్ గారు. నేను ఆయన మీరు చూశారు, చంద్రబాబు నాయుడు గారిని అనపర్తి దగ్గర ఆపారు. ఆపినప్పుడు ఆయన కారు దిగి నేను పాదయాత్ర చేసుకుంటూ వెళ్ళిపోతాను అన్నాడు. ఎంతో మంది పోలీసులు అడ్డేశారు. కానీ నవీన్ గారు ఒక దమ్మున్న నాయకుడిగా ముందడుగేసి ఆ పార్టీ పక్కన పోలీసుల మీద ముందుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ముందు లీడ్ చేసిన దమ్మున్న యువకుడు నవీన్ గారు అని చెప్పి సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఆయన తండ్రి గారు మీకు తెలుసు, జ్యోతి నెహ్రూ గారు. జ్యోతి నెహ్రూ గారు ఒక నాన్నగారికి ఒక కామన్ పాయింట్ ఏంటంటే బల్ల గుద్దినట్టు మాట్లాడతారు, కొండ బల్ల కొట్టినట్టు మాట్లాడతారు. అలాంటి నాయకులు ఉండడం వల్లే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదన్నా చిన్న చిన్న తప్పులున్నా ఏమున్నా కానీ అది అధ్యక్షుడికి చెప్పే దమ్ము ఇలాంటి నాయకులకి ఉంది. అలాంటి నాయకులు కొడుగ్గా మీ అందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ ముందుకు తీసుకెళ్తున్నాం. మీ అందరూ సహకారం కార్యకర్తలందరూ ముందుకు తీసుకెళ్తున్నారు. అందుకే ఈరోజు ముఖ్యంగా ఆయన్ని ముఖ్యమంత్రిగా నవీన్ గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టింది. ఎందుకంటే మీ అందరూ కూడా ఇలాంటి యువకుల్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు లీడ్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచున్నాను. ఈరోజు తాండవ రిజర్వాయర్ ఉంది, మీకు తెలుసు, ఇక్కడ మాస్టర్ గారు కూడా ఉన్నారు. ఆ తాండవ రిజర్వాయర్ ఎన్ని బాధలు పడ్డారు ఆ రైతులు. 51,000 ఎకరాలకి సాగునీరు ఆ రోజు కరెక్ట్ అయిన సమయానికి ఆ గేట్లకి మరమ్మతులు చేయకపోవడం వల్ల, ఆ కాలువలు సరిగ్గా లైటింగ్ చేయకపోవడం వల్ల 51 ఎకరాలు లాస్ట్ దాకా కూడా సాగునీరు వెళ్ళలేదు. కానీ ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు వెంట వచ్చిన వెంటనే సీజన్ సరిగ్గా దృష్టిలో పెట్టుకొని ఆ 51,000 ఎకరాలకి కూడా నీరు సాగునీరు వెళ్ళాలని చెప్పి కరెక్ట్ సమయానికి వెళ్ళే విధంగా చేశారు. మళ్ళీ ఆ గేట్లను చూసుకున్నారు. ప్రతిరోజు కూడా రివ్యూ పెట్టుకొని తాండవ రిజర్వాయర్ బాగు చేసే విధంగా మనం తీసుకెళ్తున్నాం. దాంతో పాటు కూడా నర్సీపట్నానికి 110 కోట్లు మనకి అప్పుడు శాంక్షన్ అయింది వాటర్ ప్రాజెక్ట్ మన వైఆర్సీ కెనాల్ నుంచి. తర్వాత మళ్ళీ ఆ సోర్స్ మార్చారు. అయితే ఆ 110 కోట్ల ప్రాజెక్ట్ అవ్వలేదు. కానీ ఈ రోజు మళ్ళీ ఈ 5 సంవత్సరాల్లోనే ఆ వాటర్ ప్రాజెక్ట్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలని చెప్పి నిర్ణయించారు. దానికి కూడా రేపు రామసముద్రంలో టెండర్ పిలుస్తారు. ఈ రోజు ఈ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకెళ్తున్నాం. పెన్షన్లు చెప్పినట్టు మొట్టమొదటి నెల ముందు ఎలక్షన్స్ ముందు నెల కూడా కలిపి ఇస్తానని చెప్పి మాటిస్తే ఆ మాట మీద నిలబడి లోటు బడ్జెట్ ఉన్నా కూడా ప్రముఖ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు అందరూ కూడా కలిసి కూటమి ప్రభుత్వంలో ఈ విధంగా పెన్షన్లు కూడా పెంచే విధంగా తీసుకెళ్లి ప్రతి నెల కూడా టైం వచ్చేసరికి తీసుకెళ్తున్నారు. అయితే మీకు తెలుసు, మొన్న మన పార్టీ మీద నమ్మకంతో ఈరోజు మన ఆదిలక్ష్మి గారు కానీ, జిఎన్ఆర్ గారు కానీ, మళ్ళీ రోజ్నర్సింహ గారు, వీళ్ళందరూ కూడా మన పార్టీ మీద నమ్మకంతో ఈ రోజు పార్టీలో జాయిన్ అయ్యారు. నేను ముఖ్యంగా కార్యకర్తలందరి ముందు నేను వారిని ఆహ్వానిస్తుంది ఎందుకంటే వారు గౌరవంగా, నిక్కచ్చిగా, నిజాయితీగా ఎప్పుడు ఇంకో పార్టీ మీద విమర్శించకుండా రాజకీయాలు చేస్తూ ముందుకు వెళ్ళారు కాబట్టి ఈ రోజు వాళ్ళు ఆహ్వానించి వాళ్ళని కూడా మనతోటి మన కుటుంబ సభ్యులుగా మనందరం కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ రోజు నేను ఆ రోజు కోరాను, ఈ రోజు కోరాను. అలాగే మంచి మంచి సజెషన్స్ ఏమైనా ఉన్నా కూడా మీరు ఇవ్వండి అని చెప్పి నేను అడిగాను. ఎందుకంటే ఆదిలక్ష్మి గారు కూడా ఎక్స్చేంజ్ చేశారు. అయితే ఈ రోజు మన బొలుసు నరసింహమూర్తి గారు మాట్లాడారు నాతోటి, పెన్షన్లు ఇచ్చినప్పుడు నాయకులు కూడా ఇన్వైట్ చేసుకొని ఆ కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పారు. ఆ సజెషన్ కూడా మంచి సజెషన్ ఎవరిచ్చినా మనం తీసుకోవాల్సిన అవసరం అని చెప్పి అది నయన్ గారు కూడా అప్డేట్ చేశాను. ఈ రోజు నేను చెప్తుంది ఏంటంటే మన టార్గెట్ ఎప్పుడు కూడా నాకు నచ్చంది ఏంటంటే నా జీవితంలో నేను ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు ఒకటి ఉంది ఏంటంటే అది వెన్నుపోటు. ఎందుకంటే నాకు అది నచ్చదు. ఎందుకంటే ఎదురుగా పుట్టినవాడు ఆ పార్టీలో పుట్టి, అది కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ అవ్వచ్చు, ఆ పార్టీలో పుట్టి ఆ పార్టీతో పోరాడుతున్నప్పుడు అది వీరుడు అవుతాడు. అంతేగాని పార్టీలో ఉండి పక్కన ఉండి గొయ్యలు తీసి పక్కన పార్టీ నుంచి డబ్బులు తీసుకొని ఓడించాలనుకున్నవాడు దుర్మార్గుడు, దరిద్రుడు అవుతాడు తప్ప ఏమవుతాడు? అందుకే నేను ఎప్పుడు కాదు, ఎలక్షన్ ముందు చెప్పాను, రాజకీయాల్లోని ర్యాలీలప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, వెన్నుపోటు పొడిచారని తెలిస్తే వాడికి 1000 ఓట్లు 10,000 ఓట్లు కొని భూలో కప్పిటి నేను చంద్రబాబు చెప్పి ఈ సందర్భంగా సభలో మనం చేసుకుంటున్నాను. ఇది రాజకీయంగా నా ఐడియాలజీ. అది కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు. మన పెద్ద ఆయన అంటున్నాడు నా దగ్గరికి వచ్చి రాజకీయాల్లో మతి మరుపు కూడా ఉండాలి బాబా.
నాకైతే మర్చిపోవడం లేదు, బాగా గుర్తుండిపోతారు. మర్చిపోవడం అంటే అలాంటి రాజకీయం కాదు అది. అయ్యన్న పాత్రుడు గారు కానీ వీళ్ళందరూ కూడా చిన్నప్పటి నుంచి మనకు చెప్పింది అది. కావాలంటే ఒక 3 రోజులు అనుకుంటాం, ఓ 15 ఓట్లు రోజులు అనుకుంటాం, ఒకసారి ఓడిపోతే ఓడిపోతాం. కానీ రాజకీయ విలువల్ని కాంప్రమైజ్ చేయాలంటే అది వదులుకోకూడదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నేను ఇప్పటికీ చెప్తున్నాను, మీకు మాటిస్తున్నాను. అలా వెన్నుపోటు పొడిచి మళ్ళీ కూటమిలో ఉన్న అన్ని పార్టీల ద్వారా కానీ ఎంటర్ అవుతే నేనే తొక్కేస్తానని చెప్పి ఈ సందర్భంగా సమయం మాట్లాడుతున్నాను. నేను మీ గ్రామాల్లో కూడా చెప్తున్నాను, మీ గ్రామాల్లో కూడా చెప్తున్నాను. మాకు కొంతమంది అనుకోవచ్చు, వారికి అక్కడ ఇన్ఫర్మేషన్ వెళ్తుందో లేదో, మా గ్రామాల్లో ఏమేమి జరుగుతున్నాయి, మాకు ఇన్ఫర్మేషన్ వెళ్తుందో లేదో కొంతమంది అనుకోవచ్చు. ప్రతి ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ ద్వారా మేము తెచ్చుకుంటాం. గ్రామాల్లోని ఎక్కడైనా తప్పు జరిగితే రేపు సెలక్షన్లోని మీరు వచ్చి మమ్మల్ని నిలదీసి అడగండి, మేము అక్కడ న్యాయం చేయడానికి ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. నా ఉద్దేశం ఏంటంటే కింద జెండా పట్టుకున్న కార్యకర్త ఎవరైతే బూత్లో కూడా పనిచేశారో వారికి కనీసం మీరు ఏమన్నా ఇవ్వకపోయినా గౌరవాన్ని అయితే ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా నేను అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. నేను మీ ప్రెస్ ద్వారా, ఇక్కడ ఉన్న పోలీసులు కూడా ఉన్నారు, వాళ్ళ ద్వారా వీళ్ళందరికీ చెప్తుంది ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త మెంబర్షిప్ కార్డు పట్టుకొని పోలీస్ స్టేషన్కి వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చినా, ఎండిఓ ఆఫీస్కి వచ్చినా కూర్చోబెట్టి పని చేయకపోయినా కానీ కూర్చోబెట్టి గౌరవం కార్డు ఇవ్వకపోతే ఆ వ్యక్తిని ఇమీడియట్ గా ట్రాన్స్ఫర్ చేసేస్తామని చెప్పి సందర్భంగా సవినయంగా చేస్తున్నా. ఎవరైనా ఆలోచనను నేను ట్రాన్స్ఫర్ చేయగలవాలంటే నేను చేసి తీరుతా, నేను ఆ బాధ్యత తీసుకుంటా. ఎందుకంటే నా కార్యకర్త అనేవాడు నా కుటుంబ సభ్యుడు, వాడికి ఎవరైనా గౌరవం తక్కువ అనిపించినట్టు నాకు అనిపిస్తే నేను ఫస్ట్ టార్గెట్ వాళ్ళని పిల్లలని చెప్పి సందర్భంగా సవినయంగా చేస్తున్నాను. ఎందుకు ఈ మాట అంటున్నానంటే కొన్ని కొన్ని వింటున్నాను, కొన్ని కొన్ని విన్నప్పుడు నాకు బాధ అనిపిస్తుంది. కానీ మన కర్మ ఏంటంటే మొన్న 5 ఏళ్ళు ఒక గ్రూప్ ఎగ్జామ్ పెట్టలేదు. ఎవరైతే ఖాళీ ఇచ్చారో ఒక ఎగ్జామ్ అవ్వలేదు. కొన్ని మండలాలకి జేఈ లేరు, కొన్ని మండలాలకి ఏఈ లేరు, కొన్ని మండలాలకి ఎంపీఓ తెచ్చుకోవడానికి కష్టం. నేను అన్నాను మొన్న 2014-19 మధ్యలోనే గవర్నమెంట్ ఉందా, అధికారులు ఉండేవారు, ఇప్పుడు లేదు. ఏంటంటే మొన్న 5 ఏళ్ళు ఒక ఎగ్జామ్ పెట్టకపోవడం వల్ల, రిక్రూట్మెంట్ లేకపోవడం వల్ల అధికారులు మనకు కరువు అయిపోయారు. అందుకనే ఉన్నంత చేయించుకోవాలి, తప్పులేదు, నేను కాదనట్లేదు. ఇప్పుడు అధికారంలో ఉన్నా, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు నా దరిద్ర పనులన్నీ చేశారు, నేను కాదనట్లేదు. అలాంటి పనులు మనం చేయాల్సిన లేదు. కానీ అక్రమంగా కబ్జాలు చేసి వాళ్ళు బిల్డింగ్లు కట్టుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అనుభవించి జగనన్న కాలనీలోని మన కార్యకర్తలు రోడ్డు మీద దొరికారు.
భూములు ఎత్తుకుపోతున్నారని చెప్పి బాధలు పడ్డారు. ఆ వీడియో నేను చూశాను. మళ్ళీ ఆ భూములు తిరిగమని చెప్పాను. కానీ ఆ టైం స్వామి అయ్యాయి. కానీ ఇంత నష్టాన్ని మనం అనిపించినప్పుడు మనమే కూరుకోవాలనేది నా ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా సభ ఆలోచిస్తున్నాను. మళ్ళీ మొన్న వచ్చారు, నేను పేరు ఎంత అవసరం లేదు, మమ్మల్ని కొట్టారు ఏం చేయాలంటాడు. నీకు కొట్టడం చెప్తారా నాకు అర్థం కాలేదు. అది కూడా నేనే వచ్చి రౌడీ చేయమంటాను ఊళ్ళో. నేను చెప్తుంది ఒకటే, లాయర్ వాడు ఓకే, నేను కాదను, కానీ నీ మీద చెయ్యేసి నీ ఆత్మాభిమానం దెబ్బతీసాన్ని ఈ కాకుండా వచ్చి మళ్ళీ నాకు చెప్పండి, నీ మీద ఎఫ్ఐఆర్ పడకుండా చూసే బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఈరోజు ఒకటే చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి, కార్యకర్త బాగుండాలి, బూత్లో పనిచేసే వాడు బాగుండాలి. నేను కొన్ని కొన్నిసార్లు మీకు అందుబాటులో లేకపోతే నా తమ్ముడు ఉంటాడు, తమ్ముడు అందుబాటులో లేకపోతే అమ్మ ఉంటారు, అమ్మ అందుబాటులో లేకపోతే నాన్న ఉంటారు. ఇంతమంది పని చేస్తుంటే, ఇంతమంది వింటున్నాం, నాకు రేపు సీట్ వస్తుందో లేదో నాకు తెలియదు, నాకు పోటీ చేస్తానో లేదో తెలియదు, కానీ బాధ్యతగా తీసుకొని ఒక రెస్పాన్సిబిలిటీతో మేము ఉంటున్నాం తప్ప రేపు ఏమొస్తుందో నాకు తెలియదు, నాకు వస్తానో లేదో కూడా తెలియదు. కానీ అయినా కూడా ఒకటే ఏంటంటే, అయ్యన్న పాత్రుడు గారు రాజకీయం చేశారు, నరసాబాబు గారు రాజకీయం చేశారు, వాళ్ళ ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి, బుద్ధ సంఘాలను ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశం తప్ప ఇంకోటి ఏమైనా ఉందా ఒకసారి ఆలోచించాలి. చిన్న ఉదాహరణ చెప్తాను. నేను టీడీపీ జనరల్ సెక్రటరీగా ఉన్నాను. నాకు సీట్ అనౌన్స్ చేసినప్పుడు చేయలేదు. నేను వెళ్ళి అడగచ్చు, సార్ ఎక్కడో ఏలూరులోని కడప నుంచి ఒక బీసీ పోటీ చేశాడు కదా, ఎక్కడో కడప నుంచి మా దగ్గరికి వచ్చి ఎంపీగా పోటీ చేశాడు కదా, నన్ను తీసుకెళ్ళి ఇంకో ఎంపీ దగ్గర పెట్టవచ్చు సార్ అడగచ్చు. ఆ విధంగా నాకు అడిగారు, ఎక్కడ ఏ ప్రాంతంలో చూస్తే ఎక్కడ బీసీ పెట్టామా సార్, నా ప్రాంతం వదిలి నేను రాలేదు సార్ అని చెప్పాను. ఎందుకంటే మనకు ఆ అనుబంధం ఏర్పడిపోయింది. ఇప్పుడు ఇందాక నేను అనిల్ గారితో మాట్లాడుతున్నా, 83 నుంచి వారు ఒకే నియోజకవర్గం, వాళ్ళ నాన్నగారు రాజకీయాలు ఆయన కూడా ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తారు. ఇలాగా కుటుంబ సభ్యుల్లా కలిసిపోతే మనం రాజకీయంతో బిజినెస్ చేయలేము. కాబట్టి రాజకీయ ఐడియాలజీ ఇప్పుడు ఏంటంటే మీ అందరినీ కోరుతుంది అంటే, నేను ఒకటే మీ అందరినీ కోరుతుంది అంటే, నేను ఈరోజు నాకు వ్యతిరేకంగా మాట్లాడచ్చు, ఏదైనా మాట్లాడచ్చు. నాకు నమ్మకం ఏంటంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు క్రైమ్ ఎక్కువ చేయడు, క్రిమినల్ యాక్టివిటీస్లో వెళ్ళడు. నేను చాలా మంది చూశాను, ఏమైనా మరి అలా చేసేది అలా చేయంటే ఏదో చాలా కాపాడబోతున్నాను. కానీ కొన్ని కొన్నిసార్లు మన మైండ్ కూడా మారాలి, మారకపోతే తప్పదు. ఎందుకంటే ఇప్పుడు నా అమ్మాయి దగ్గరికి వచ్చి, నా 5 ఏళ్ళ పాప దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేసి ఆఫీస్ని వదిలేస్తే రేపు నా పాప అడగదు, కానీ ఏం చేసేవాడు? అలాగా నీ కార్యకర్తలు మీద చేసుకోని కానీ ఎవరైనా వదిలేస్తే నువ్వు రాజకీయాలకు అన్ఫిట్. నేను చెప్తున్నాను రాసుకో. అందుకనే నేను రెచ్చగొట్టడం నేను మాట్లాడట్లేదు. నేను మీకు చెప్తుంది ఏంటంటే మీ గౌరవాన్ని మీరు కాపాడుకోండి. ఎవడేమనుకుంటాడని చెప్పి మీ గౌరవాన్ని మీరు తగ్గించుకోవద్దు. ఎవరైనా కానీ మీ పౌరులు తీసుకోవాలంటే వాళ్ళు మీరు అందుబాటులో లేకుండా పై స్థాయిలో ఉంటే మాత్రం నాకు చెప్పండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా
Yeah.